Hi friends, welcome back to Parthvis Kitchen. చెరువులో ఉండే చేపలతో పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చేప ముక్కల్ని తీసుకున్నాను. వీటిని కొంచెం సాల్ట్ వేసుకుని నీట్గా క్లీన్ చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. పులుసులోకి తల వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మ్యారినేట్ చేయటం కోసం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటే మిగతా కారం మనం పులుసులో వేసుకుందాం. అలాగే తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక 1 అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. మీకు టైం లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు ప్రిపేర్ చేయటం కోసం వెడల్పుగా ఉండే ఒక పెద్ద ప్యాన్ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా వెడల్పుగా ఉండే ప్యాన్ అయితే ముక్కలు విడకుండా పీసెస్ పీసెస్గానే ఉంటుంది. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 3 ఎండుమిర్చి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలి. వాటర్ అనేది వేయకూడదు. ఈ విధంగా పొడిగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరలా సేమ్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ఒక 10 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయ ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి.
అలాగే.
5-6 పచ్చిమిర్చి సగం కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ పేస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకటి పెద్ద సైజు టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
టొమాటో ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక ఆల్రెడీ చేప ముక్కలు మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం కారం వేసుకున్నాము, మిగతా కారం ఇప్పుడు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసుకుని ఆ రసం వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని చింతపండు పులుసుని బాగా మరిగించుకోవాలి. పులుసు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని సైడ్ బై సైడ్ వేసుకోవాలి. చేప ముక్కలు ఈ విధంగా వేసుకున్న తర్వాత గెరిటతోటి ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే కలుపుకోవాలి. ఈ చేప ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత కలుపుకున్నట్లయితే ముక్క ముక్కల కింద అయిపోతుంది. అంతా ఒకసారి కలుపుకుని పైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. పులుసు ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. మసాలా పొడి వేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ నుంచి ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో ఒకసారి ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోండి. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్నాక పైన మూత పెట్టేసి పులుసు ఇంకాస్త దగ్గరకు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పులుసు ఈ విధంగా చిక్కపడిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చెరువు చేపల పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.